Diabetes ఇప్పుడు ఈ పేరు వినని భారతీయుడు లేడు, ఈ పేషెంట్ లేని ఇల్లు కూడా లేదు. ప్రపంచంలోనే చైనా తర్వాత అత్యధికంగా diabetes రోగులున్న దేశం మనది. ఏడాది క్రితం ఐసీఎంఆర్ విడుదల చేసిన గణాంకాల ప్రకారం మన దేశంలో పది కోట్ల మందికి పైగా diabetes తో బాధపడుతున్నారు. కేవలం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలోనే ఏకంగా మూడు కోట్ల మందికి diabetes సోకింది. ప్రపంచంలో సుమారు పద్నాలుగు కోట్ల మంది రోగులతో చైనా మొదటి స్థానంలో ఉండగా పది కోట్ల మంది షుగర్ పేషెంట్లతో ఇండియా రెండో స్థానంలో ఉంది. సుమారు మూడున్నర కోట్ల మంది పాకిస్తాన్లోనే ఉన్నారు diabetes రోగులు. సరే, ఈ లెక్కల సంగతి కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కనికట్టు చేసేవే అనుకుందాం. కానీ వాస్తవం ప్రతి ఇంట్లోనూ కనిపిస్తూనే ఉంది కదా. గడిచిన పదేళ్లలో ప్రతి ఇంట్లోనూ దాదాపు ఓ diabetes పేషెంట్ కనిపిస్తున్నారు. మన గల్లీలో, మన ఊళ్ళో, మన జిల్లా కేంద్రంలో diabetes స్పెషలిస్ట్ పేరుతో ఎంతమంది కొత్త డాక్టర్లు తయారయ్యారు? షుగర్ వ్యాధికి ప్రత్యేకమంటూ ఎన్ని కొత్త ఆసుపత్రుల బోర్డులు పెరిగాయి? ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలలో ఇది తినండి, అవి తినండి, ఈ గింజలు మంచివి, ఆకులు మంచివి అంటూ ఎంతమంది ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు పెరిగారు. ఇవన్నీ చూసిన తర్వాతైనా ఆ లెక్కలు నిజమని మనం నమ్మాల్సిందే కదా. షుగర్ వచ్చినంత మాత్రాన స్వీట్లు మానేయాలా? స్వీట్ తినని వాళ్లకు షుగర్ కంట్రోల్లో ఉంటుందా? ఈ ప్రశ్నలకు ఒక్కో డాక్టర్ ఒక్కోలా సమాధానం చెబుతారు. ఇప్పుడు పేర్లు ప్రస్తావించడం లేదు, కానీ రాష్ట్రంలో ప్రముఖ వైద్యులు, పదే పదే టీవీల్లో కనిపించే పెద్ద పెద్ద డాక్టర్లలో కూడా షుగర్ పేషెంట్లు ఏం తినాలన్న విషయంలో భిన్న అభిప్రాయాలున్నాయి. సరే, అసలు ఈ షుగర్ పేషెంట్లకు పదే పదే ఎందుకు తీపి పదార్థాలు తినాలనిపిస్తుంది? ఎట్టి పరిస్థితుల్లో తినకూడదని ఒట్టేసుకున్నా సరే ఎందుకు పదే పదే ఆ ఒట్టును గట్టు మీద పెట్టేస్తుంటారు? దీనికి చాలా శాస్త్రీయ కారణాలున్నాయి. కేవలం మనిషికి మాత్రమే కాదు, అన్ని జీవులకు శక్తినిచ్చే వనరుల్లో చక్కెర పాత్ర చాలా కీలకం. అలాంటిది శరీరంలోని రక్తంలో చక్కెర నిల్వలు బాగా పడిపోయినప్పుడు స్వీట్లు, చాక్లెట్లు, ఇతర కార్బోహైడ్రేట్లతో కూడిన తక్షణ ఎనర్జీ ఇచ్చే ఆహార పదార్థాలను మన శరీరం కోరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అవి తక్షణం తేలికగా శరీరానికి శక్తిని అందిస్తాయి.
డోపమైన్ మన మెదడులోనూ శరీరంలోనూ కీలక పాత్ర పోషించే ఒక నాడీ ప్రసారణి. ఇది మెదడుకు ఉత్సాహాన్ని, సంతృప్తిని, ఉత్తేజం వంటి ఫీలింగ్స్ని ఇస్తుంది. స్వీట్లు, కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవటం వల్ల అవి మరింత డోపమైన్ విడుదలయ్యేలా చేసి ఓ రకంగా తీపి పదార్థాలను తినడంలో ఎంజాయ్ చేసేలా చేస్తుంది. దీంతో మరిన్ని స్వీట్లు, కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే పదార్థాలను తినాలనుకుంటారు diabetes రోగులు. కార్బోహైడ్రేట్ అధికంగా ఉన్న ఆహార పదార్థాలను పురుషులతో పోల్చితే మహిళలకు ఎక్కువగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఒత్తిడి, విసుగు, భావోద్వేగ స్థాయిలు పెరగడం వంటి కారణాలు కూడా diabetes రోగుల్ని తీపి ఆహార పదార్థాలను ఎక్కువగా తినేలా ప్రోత్సహిస్తాయి. ఒత్తిడిని కలిగించే హార్మోన్ కార్టిసాల్ ముఖ్యంగా తీయటి ఆహార పదార్థాలను తినేలా చేస్తుంది. దీర్ఘకాలికంగా ఉండే ఒత్తిడి, హై క్యాలరీలు ఆహారంలో కలిసినప్పుడు తీయటి ఆహార పదార్థాలను ఎక్కువగా తినాలనిపిస్తుంటుంది. అందుకే ఒత్తిడి ఎక్కువగా ఉన్నవారు తమకు తెలియకుండానే ఎక్కువగా స్వీట్లు తింటూ ఉంటారు. ఫలితంగా బరువు కూడా పెరుగుతుంటారు. ఖచ్చితంగా సమతుల ఆహారం తీసుకునేందుకు ప్రాధాన్యం ఇవ్వాలి. మీ భోజనంలో సరైన ప్రోటీన్లు ఉండేలా చూసుకోవాలి. ఇవి మీ కడుపు నింపడమే కాదు, చక్కెర, కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తినడాన్ని నియంత్రిస్తాయి. అలాగే వయోజనులు తమ ప్రతి భోజనంలో ఇరవై నుంచి నలభై గ్రాముల మధ్యలో ప్రోటీన్లు ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా అల్పాహారం, మధ్యాహ్న భోజనంలో ప్రోటీన్లు తప్పనిసరిగా ఉండాలి. కండరాల ఆరోగ్యానికి శరీర బరువులో ప్రతి కేజీకి కనీసం సున్నా పాయింట్ ఎనిమిది గ్రాముల ప్రోటీన్లను ప్రతిరోజు తీసుకోవాలి. ఫైబర్ అత్యధికంగా ఉన్న కూరగాయలు, తృణధాన్యాలను తినాలి. ఇవి రక్తంలో మీ చక్కెర స్థాయిలను సమతుల్యం చేస్తాయి. ఉదాహరణకు broccoli, quinoa, brown rice, oats, beans వంటివి తినడం వల్ల శరీరంలో చక్కెర స్థాయిలు సమతుల్యతతో ఉంటాయి. ఇక ప్రాణాయామం, యోగా లేదా గట్టిగా శ్వాస తీసుకోవటం వంటి విధానాల ద్వారా ఒత్తిడి స్థాయిలను నియంత్రించుకోవాలి. ఆహార పదార్థాల విషయంలో శ్రద్ధగా ఉండటం, నెమ్మదిగా తినడం, శరీర స్పందనలకు అనుభూతి చెందడం వంటివి రోజూ తీసుకునే క్యాలరీలను, కార్బోహైడ్రేట్స్ తినాలనే కోరికను, ఒత్తిడి వల్ల కలిగే కోరికను కూడా తగ్గించుకోవచ్చు. సరైన సమయానికి నిద్రపోవాలి. ప్రతిరోజు కనీసం ఏడు గంటలకు తగ్గకుండా నిద్రపోవాలి. నిద్ర సరిగ్గా లేకపోతే కూడా హార్మోన్లు ప్రభావితమై ఆకలి, తినాలనే కోరిక విషయంలో నియంత్రణ కోల్పోతాం. ఆరోగ్యకరమైన ఆహారం తినాలనుకున్నప్పుడు లేదా బరువు తగ్గేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు తీపి, ఉప్పు, కార్బోహైడ్రేట్ లాంటి పదార్థాలను తినాలనే కోరికను అధిగమించడం సవాలుతో కూడిన అంశమే. కానీ తప్పదు, ఆ సవాల్ని స్వీకరించి తీరాల్సిందే.
అయినా సరే మీ ప్రయత్నానికి అవాంతరాలు ఎదురవుతూనే ఉంటాయి. కానీ తప్పదు, సహనంతో ఉంటూ మిమ్మల్ని మీరు నియంత్రించుకొని తీరాల్సిందే, మరో దారి లేదు.